ఎస్పి ప్రోద్బలంతో దగ్గరుండి సిఐ అక్కడికి పోయి ఆయన తోటలో నాటు తుపాకులు పెట్టే కార్యక్రమం చేసి తోటలో పనిచేస్తూ ఉన్న ముసలామ దాదాపుగా యాభై ఐదు అరవై ఏళ్ళ వయసు అరవై ఏళ్ళ వయసులో ఉన్నాయో కొట్టి క్రయర్ కార్యక్రమం కూడా ఆమెతో చేయించే ప్రయత్నం చేస్తే మెజిస్ట్రేట్ దగ్గర ఆయన దెబ్బలు చూపించి జరిగిన విషయం చెప్తే మెజిస్ట్రేట్ తిట్టి పంపించాడు సిఐని పది రోజులు వారం రోజుల కింద జరిగిన ఘటన ఇది రాష్ట్రంలో ఈ మాదిరిగా పరిస్థితులు ఉన్నాయి రాంగోపాలను మనం అంత చూసినాం వీళ్ళ సినిమాలు తీస్తే తప్పులా వీళ్ళు సినిమా తీసినప్పుడు వివేక్ ఆగే వివేక్ మన సినిమా తీస్తే తప్పులా వీళ్ళు ఏం చేసినా వీళ్ళు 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 ఐటీడీపీ ద్వారా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళని రన్ చేసినా నష్టంలా తప్పులా వీళ్ళు ఎవరి మీద ఏ రకమైన మాట్లాడినా తప్పులా వర్మ చేసిన సినిమాకు సెన్సార్ బోర్డు అప్రూవల్ ఉంది సెన్సార్ బోర్డుకు పోయింది సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చింది అప్రూవల్ వచ్చినాకనే రిలీజ్ చేసినాడు సో మళ్ళీ ఆయన సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు రిలీజ్ రిలీజ్ చేసిన సినిమాకులో ఆయన సినిమా తీయడం తప్పు అన్నట్టుగా నువ్వు ఆయన మీద నువ్వు కేసులు పెడితే ఆయన నువ్వు పిలిపించే కార్యక్రమం చేస్తూ ఉంటే ఆయన నువ్వు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇల్లీగల్ డిటెన్షన్ కాదా ఇది సెన్సార్ బోర్డులు ఎందుకున్నాయి సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు చేస్తా ఉండేది ఏంది మళ్ళీ ఫిల్మ్ ప్రమోషన్ అంటావు నీకు నచ్చిన వాళ్ళని మాత్రం ప్రమోట్ చేస్తే ఫిల్మ్ ప్రమోషన్ మిగతా ఎవడైనా కానీ నీకు వ్యతిరేకంగా సినిమా తీసినా ఏమాత్రం వ్యతిరేకత ఉన్నా కేసులు పెట్టడం అరెస్టు చేయాలని ప్రయత్నం చేయడం ఇది రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిస్థితి మా చంద్ర ఉన్నాడు మా చంద్రం మీద కూడా ఎమ్మెల్యే చంద్ర మీద కూడా ఇల్లీగల్ కేసులు సోషల్ మీడియా పోటీ మీద కేసు రాష్ట్రంలో పేకాట జరుగుతూ ఉందని చెప్పి ఆయన నియోజకవర్గం ఉదాహరణగా చూపిస్తూ ఆయన నియోజకవర్గంలో ఉన్న ప్యాకాట క్లబ్బులు ఇక్కడ జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆయన పోస్టు పెట్టినందుకు ఆయన మీద కేసు ఇంకో దళిత ఎంపీ మా సురేష్ నందిగాం సురేష్ కేసుల మీద కేసులు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద ఆయన దాడి చేసిన ఆయన పాపం ఆయన దాడి చేయలే పాప ఆయన ఫోన్ కూడా పోరాయని ఊళ్ళో కూడా లేడప్పుడు వేసినారు అరవై రోజులు డెబ్బై రోజులపైనైంది ఒక కేసుతో కాదు ఒక కేసు నుంచి ఒక కేసులో బయటకు వస్తా ఒక కేసులో ఒక కేసు పెట్టక తలికే మళ్ళా ఇంకొక కేసు ఒక కేసు తర్వాత ఇంకొక కేసు అన్ని ఇట్లాంటి దిక్కుమాలిన కేసులే ఒక దళితుడు ఒక ఎంపీ డెబ్బై రోజులుగా జైల్లో ఉన్నాడు ఇంకొక దళిత ఎమ్మెల్యే చంద్రశే చంద్ర ఇంకో దళిత ఎమ్మెల్యే తనకు నియోజకవర్గంలో ప్యాకాట జరుగుతూ ఉంది పలానా చోటు జరుగుతూ ఉందని చెప్పినందుకు కేసు ఇంకో దళిత ఇంకొక దళిత ఎమ్మెల్యే ఎనిమిది కేసులు ప్రశ్నించినందుకు ఎనిమిది కేసులు